ఈరోజు మన కిచెన్లోని ఈ బీట్రూట్ టమాటా సూప్ చేద్దామండి. ఇది పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మనకి ఎంతో హెల్దీ అండి. దీన్ని నేను అప్పుడప్పుడు తయారు చేస్తూ ఉంటాను. అయితే దీనికోసం ముందుగా ఒక అర లీటర్ వాటర్ పెట్టుకొని, ఒక మీడియం సైజ్ బీట్రూటు, అలాగే 2 టమాటాలు, పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు, ఒక ఫుల్ వెల్లుల్లిపాయ అంత తీసుకోవాలి. అలాగే 2 ఇంచుల అల్లం ముక్కలు, కొత్తిమీర కొంచెం, సోపు అర స్పూన్ సోపు, అర స్పూను మిరియాలు వేసుకొని ఇవి స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలండి. అంటే సగం అయిపోవాలన్నమాట. అంతవరకు మరిగించిన తర్వాత వడకెట్టేసుకొని ఈ జాలి గరిటెలోకి వచ్చాయి కదా, అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టి ఇదంతా కలిపేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో అది చిక్కబడ్డానికి, సూప్ చిక్కబడ్డానికి ఒక స్పూన్ రాగిపిండి తీసుకొని అదే జ్యూసు కలుపుకొని మనం స్టవ్ మీద పెట్టి చక్కగా 5 నిమిషాలు మరిగిస్తే చిక్కగా ఉండే ఈ సూప్ రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి.